ఇక బిగ్ బాస్ హౌస్లో టాప్ త్రీలో ఉన్న కంటెస్టెంట్స్ ముగ్గురులో అయితే ఒకరు ఎలిమినేట్ అయిపోతారు అంటూ బిగ్ బాస్ చెప్పినట్లే శివాజీని ఎలిమినేట్ అంటూ అనౌన్స్ చేయడం జరిగింది. ఇక తన లగేజ్ బ్యాగ్ని సర్దుకుంటూ శివాజీ అయితే రూమ్లోకి వెళ్ళగానే పల్లవి ప్రశాంత్ శివాజీ కాళ్ళ మీద పడి, అన్న ఇది నువ్వు వేసిన భిక్ష, నీ వల్లే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను, ఇక్కడ వరకు వచ్చాను అంటే అది నీ కారణమే అన్న, అలాంటి నువ్వు నా ముందే ముందుగా వెళ్ళిపోతుంటే నేను చూడలేకపోతున్నా అంటూ కాళ్ళ మీద పడి ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఇక అది చూసి శివాజీ అయితే పల్లవి ప్రశాంత్ని పైకి లేపి, ఒరే ఇలాంటి జీవితాన్ని నేను ఎంతో చూసి అనుభవించి వచ్చేసాను, ఇప్పుడు నాలాంటి వాడు కాదు మీలాంటి వాళ్ళు ఎదగాలి, మీరు ఇవన్నీ సక్సెస్ని ఎంజాయ్ చేయాలి, ఏం పర్వాలేదురా ప్రశాంత్, బయటికి వెళ్ళి మనం కలుస్తాం కదా అంటూ శివాజీ అయితే ఎంతో ధైర్యం చెప్పారు. పక్కనే ఉన్న అమర్దీప్ కూడా పల్లవి ప్రశాంత్ని ఓదార్చడం జరిగింది. అయితే ఎవరైనా సాయం చేస్తే వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉండిపోయే ప్రశాంత్ మనస్తత్వం ఎలాంటిది అనేది అభిమానులు కూడా ముందుగానే అంచనా వేసి ఈరోజు సరైన వ్యక్తికి ట్రోఫీని అయితే చేతిలో అందించారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ప్రశాంత్ ఫైనల్గా ఇలా శివాజీతో ఉన్న ఎమోషన్ని మరోసారి బయటపెట్టడం అనేది అద్భుతమనే చెప్పుకోవాలి.